రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. నా పేరు చందు. నేను ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం నుంచి సొబ్బాల గ్రామం నుంచి వచ్చాను. నాది శ్రీరామగోపాల్ అగ్రో నర్సరీ. అదేవిధంగా నేను ఒక పది ఎకరాలు మిర్చి తోట కూడా వేస్తాను. అంటే మేము వేసే రకాల్లో కొంచెం హైలైట్ రకాలు ఉన్నాయి. వాటిల్లో ప్రజ్వల్ సీడ్స్ వారి డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కానీ, డబల్ సెవెన్ డబల్ సెవెన్ కానీ, డబల్ నైన్ డబల్ నైన్ కానీ, మొత్తం ఏ రకాలైనా చూసుకున్నా కానీ సూపర్ ఏ వన్ క్వాలిటీగా ఉన్నాయి. అదేవిధంగా మేము వాళ్ళ రబీ అంటే ఎండాకాలంలో కూడా మంచిగా ఉందని చెప్పి కంపెనీ వాళ్ళు రికమెండ్ చేస్తే మేము దాదాపు ఒక సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్ నుంచి ఇక్కడ రావడం జరిగింది. చిత్తూరు డిస్టిక్ మదనపల్లి ఊరి దగ్గర వచ్చాము, ఆర్ఎండికి వచ్చాము. ఫీల్డ్ అయితే చాలా సూపర్గా ఉంది. రైతు ఈ విత్తనం ఆల్రెడీ నేను ఇదివరకు ఒకసారి వీడియోలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ రావటం జరిగింది. ఎలా ఉంది, బాగుంది అని చెప్పి డబల్ సెవెన్ ఎండి గారు రాము గారు చెప్తే అసలు ఒకసారి చూసి వెళ్దామని చెప్పి మా తోటి రైతులను తీసుకొని రావడం జరిగింది. ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఎండాకాలంలోనే ఐదు అడుగులు ఎత్తు పెరిగిందంటే మన వర్షాకాలంలో ఈ ప్రస్తుత ఒడిదుడుకులను ఎదుర్కొని, నల్లిని ఎదుర్కొని, ఎటువంటి చీడపీడలు లేకుండా చెట్టు చూడండి. నా హైట్ ఫైవ్ పాయింట్ సెవెన్, దాదాపు ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు వచ్చింది ఈ హైట్. ఈ ఒక్క మొక్కనే కాదు, ఓవరాల్గా ఈ ఇక్కడ ఆర్ఎండిలో ఉన్న ఏ ప్లాంట్ చూసుకున్నా కానీ బాగుంది. కాయ కూడా యూనిఫామ్ కింద నుంచి పై వరకు ఎటువంటి ఇది లేకుండా కింద నుంచి కింద ఏ రకంగా అయితే కాయ ఉందో పైన కూడా అదే రకంగా కాయ ఉండటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడున్న మెయిన్ సమస్య బ్లాక్ బ్లాక్ త్రిప్స్ అండి. ఈ బ్లాక్ త్రిప్స్ను కూడా సమర్థవంతంగా ఎదుర్కొందండి ఇది డబల్ ఎయిట్ డబల్ ఎయిట్. పక్కా నైంటీ నైన్ పర్సెంట్ రైతులు వేసుకోవచ్చు అండి. నేను పోయిన సంవత్సరం ఎకరన్నర వేసాను. నాకు రెండు కేజీలు విత్తనం ఇచ్చారు. నేను దడుచుకుంటూ దడుచుకుంటూ వేసాను. ఆ పోయిన సంవత్సరం బాగాలేదని వేసాను. బాగుంది, వెరైటీ బాగుంది. నేను ఈ సంవత్సరం ఐదు ఎకరాలు వేస్తున్నాను. అదేవిధంగా నేను విత్తనాలు కూడా ఒక ఐదు కేజీలు నేను ఆర్డర్ పెట్టడం జరిగింది. రైతులకు కూడా నేను దాదాపు ఒక సిక్స్టీ నుంచి seventy percent double eight double eight అనే విత్తనాన్ని నేను ఎంచుకోమంటం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ నేను వేసాను, ఫీల్డ్ చూశాను కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతుకి మనం సాయం చేయాలి కానీ ఆ మాటలు చెప్పి ఈ మాటలు చెప్పి చేయటం కాదండి. నాది నర్సరీ ఉంది, అదేవిధంగా పది ఎకరాల వ్యవసాయం కూడా చేస్తాను. ఒక రైతుగా చెప్తున్నాను, ఇది వేసుకోండి. మూడు ఎకరాలు వేసే దగ్గర ఒక ఎకరన్నర వేసుకోండి. వచ్చే సంవత్సరం ఆ మూడు ఎకరాలు కాక ఇంకా మూడు ఎకరాలు వేసుకుంటారు. టోటల్గా ఓవరాల్గా అయితే ఈ ఆర్ఎండిలోకి వచ్చి చూసాం, చాలా ఎక్సలెంట్గా ఉంది వెరైటీ. మీరు వేసుకోదగ్గ విత్తనం. మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, ఒక రైతుకు చెప్తున్నా, నర్సరీ కాదు, నర్సరీ పరంగా కాదు, ఒక రైతుకు చెప్తున్నా, వేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ శ్రేయస్సే మా లక్ష్యం, మా నర్సరీ యొక్క లక్ష్యం, మా ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈ ఫ్రూట్ కూడా ఈ ఫ్రూట్ కూడా కింద నుంచి పండుకాయ చూసినా కానీ తాలుకాయ అనేది లేదండి. ముందు ఇప్పుడు అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది, మళ్ళీ తాలుకాయ అవుతుందా అనే క్వశ్చన్ కొంతమంది చేశారు. తాలుకాయ అయితే లేదు, అంతా బాగానే ఉంది. కావున రైతు సోదరులందరూ విత్తనం వేసుకోవచ్చని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన double seven double seven M D అంటే ప్రజ్వల్ సీడ్స్ ఎండి గారికి నా కృతజ్ఞతలు.
నా పేరు మల్లెంపాటి బసవయ్య, ఖమ్మం జిల్లా ఖమ్మంపల్లి మండలం నుంచి ఇక్కడికి ప్రజల సీడారి ఆర్ఎండి చూడటానికి వచ్చాము. మాది Mutyala village, Lakshmi Ganesh seeds and pesticides మా షాప్ పేరు. మేము గత రెండు వేల పది నుంచి విత్తనాల వ్యాపారం చేస్తూనే ఉన్నాం. అందులో అన్ని రకాల కంపెనీలు మేము అన్ని వేరు వేరు రకాలుగా పర్వాలేదు. అయితే గత రెండు వేల ఇరవై నుంచి మేము విత్తనాలని ప్రజల సీడ్ వారి సీడు సేల్ చేస్తూ ఉన్నాం. గతంలో కూడా triple ఆరు, double two double seven, double two double eight, మరి double one double one, double one double two, మరి ఇంకా వచ్చారు అశ్విని అనేటువంటి విత్తనాలు ఉన్నాయి. ఈ విత్తనాలు వచ్చేసరికి త్రిబుల్ ఆర్ అనేది చాలా వైరస్ని తట్టుకోగలటానికి టాలెంట్స్, దాంట్లో పోయిన సంవత్సరం నల్లిని తట్టుకునే ప్రత్యేకత దీంట్లో ఉంది. మనం వేసిన తర్వాత రైతుల ప్రత్యేకత ఏంటంటే ఈ నల్లిని తట్టుకుంది అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన. దీంతోపాటు కొన్ని మరి రకాల విత్తనాలు అమ్మినాం. వాళ్ళు ఈ రైతులు ఇప్పుడు వేసిన పంటల అందరూ కూడా దగ్గర కాపు, ఎక్కువ కలర్ ఉండి మార్కెట్లో రేట్ ఎక్కువ పట్టడం వల్ల ఎక్కువ దిగుబడి వచ్చింది. నల్లిని తట్టుకోవటం తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ విత్తనాలు పోయాల్సినంత అవసరం ఉండదు. తొమ్మిది నుంచి పది పదకొండు ప్యాకెట్లు సరిపోతూ ఉంటాయి. మనం మొక్కల్ని పెంచుకునే విధానాలు బట్టి ఒక్కో మొక్క సింగిల్ మొక్క వేయాలి. నలభై ఇంచులు పెట్టుకుంటే ఎక్కువ దిగుబడి అవకాశం ఉంది. తక్కువ మందు కట్టలతోటి పెట్టుకునే అవకాశం ఉంది. దీన్ని ఎత్తు ఎదిగే గుణం ఉంది ఈ చెట్టులో, దగ్గర కాపు. దీనివల్ల ఎక్కువ ఎదిగే అవకాశం ఉండబట్టి మనం రైతులు కూడా ప్రత్యేక లాభం ఏంటంటే పెట్టుబడి తగ్గుతుంది మందు కట్టల నుండి. అంటే ఒక భాషలో పిండి కట్టలు అంటారు, ఫెర్టిలైజర్ అంటారు, జనరల్గా ఏదో చెప్పుకుంటారు డిఏపి ట్వంటీ ఎయిట్లు అన్నీ కూడా. ఆ మందు కట్టలు తగ్గించుకునే అవకాశం ఉంది. మందు కట్టలు తగ్గినప్పుడు ఆటోమేటిక్గా నీకు పెట్టుబడి తగ్గుతుంది రైతుకి. ఈ వేపుగా ఉన్నప్పుడు కొన్ని తెగుళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ ఆరోగ్యవంతమైన చెట్టు ఉన్నప్పుడు పై స్ప్రేయర్స్ కూడా చాలా తగ్గుతూ ఉంటాయి. ఎక్కువ బయోలు వాడకుండా ఎత్తు ఎదిగే గుణం ఉంది కాబట్టి అట్లాంటి అవకాశం లేకుండా రైతులు కంపెనీ మందులు వాడుకొని తక్కువ పెట్టుబడులతో ఎక్కువ ఆదాయం తీసుకోవాలన్న ఉద్దేశంతో మేము విత్తనాలు అమ్ముతా ఉన్నాం. రైతులు సంతోషంగా ఈ విత్తనాలు మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నారు. సంతోషం. ఈ ప్రజా సీడ్ మాకు పరిచయం కావడం వల్ల మాకు పరిచయం చేసే వ్యక్తులకి చాలా ధన్యవాదాలు. రైతులు సంతోషంగా ఈ విత్తనాలు వేసుకోవచ్చు. నాది ముత్యాల మా షాప్ నందు మీకు కావాల్సిన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మండలాల రైతులు ముత్యాల లీస్ లక్ష్మీ గణేష్ సీడ్స్ మాది. నా పేరు బసవయ్య. మా phone number nine eight four nine double two eight one double nine. విత్తనాలు కావాల్సిన వ్యక్తులు రైతులు ఈ నెంబర్ సంప్రదించి మా దగ్గర విత్తనాలు తీసుకోవచ్చు.
నా పేరు కోరాకుల ప్రసాద్ అండి. మాది ఆర్లపాడు గ్రామం, గంపలగూడెం మండలం, కృష్ణా జిల్లా. నేను పోయిన సంవత్సరం double eight double eight Prajwal seeds company వాళ్ళది వేసాను. మంచి దిగుబడి వచ్చింది. ఈ సంవత్సరం కూడా కంపెనీ వారు జిఓటీ చూడటానికి, ఆర్ఎండి చూడటానికి ఇక్కడ వాళ్ళు ఆర్ఎండి సెంటర్కి పిలిపించారు. అవి చూడటం జరుగుతుంది. జిఓటీ కూడా మొత్తం వాళ్ళు వేసిన రకాలు మొత్తం చూసాం. అన్ని రకాలు కూడా మంచిగా పూత కానీ పిందె కానీ కాయ సైజు కానీ మొత్తం స్పష్టంగా ఉంది. మొక్కలు మాత్రం వందకి వంద పర్సెంట్ పూత పూత విషయంలో కానీ పిందె విషయంలో కానీ కాయ సైజు కానీ కాయ రంగు కానీ వందకు వంద పర్సెంట్ క్వాలిటీగా ఉన్నాయి. ఎక్కడా డ్యామేజ్ లేదు. జిఓటి వంద పర్సెంట్ ఇది సక్సెస్ అయింది. డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మేము వేసిన వెరైటీ జిఓటి కూడా చాలా బాగుందండి. పూత ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ కానీ పిందె కట్టు కానీ కాయ సైజు కానీ గ్రోత్ కానీ అన్నీ ఈ ఉష్ణోగ్రతకు కూడా ఇది ఎలా ఉందంటే చాలా గొప్ప విషయం అండి. రైతులందరూ ఈ వెరైటీని తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నా పేరు బెరగల రామకృష్ణ, గంపలగూడెం మండలం, మేడూరు. నాలుగు సంవత్సరాల నుంచి అమ్ముతున్న seed double seven double seven double nine double nine. Last year పది కేజీ పది కేజీలు అమ్మిన డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ బాగుంది వెరైటీ కూడా. ఈరోజు చిత్తూరు జిల్లా మదనపల్లి వచ్చిన విత్తనం క్వాలిటీ కానీ రంగు కానీ కాయ జంపు కానీ బాగుంది. వేసుకోదగ్గ విత్తనం ఇది.
ఎండాకాలంలో
ఎండాకాలం కూడా ఈ హైట్ పెరిగింది.
వర్షాకాలంలో
వర్షాకాలంలో కూడా బాగా కాయ జంపు కానీ హైట్ కానీ
బ్రాంచెస్
బ్రాంచెస్ కానీ ఉన్న పూత వచ్చిన పిండి పిండి అయ్యి కాయ కావటం కానీ
వేరు ఉంది.
అంతా బాగుంది. వేసుకోదగ్గ విత్తనం ఇది. నాలుగో సంవత్సరం ఎత్తి ఐదో సంవత్సరం అండి నేను అమ్మబట్టి. వేసుకోదగ్గ విత్తనం అండి.
నమస్తే అండి, మాది బనిగలపాడు శ్రీ ఆంజనేయ ఆగ్రో ఏజెన్సీస్. మేము మా దగ్గర రైతులు వేరే చోట చూసి వచ్చి ప్రజ్వల్ సీడ్స్ ఉన్న త్రిబుల్ ఆర్ అడుగుతుంటే మేము ఈ కంపెనీ వాళ్ళని, ప్రజ్వల్ సీడ్స్ వాళ్ళ కంపెనీ వాళ్ళని కన్సల్ట్ అయ్యాము. కన్సల్ట్ అయితే వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఇక్కడ చూస్తే సరిపోదు, ఆర్ఎండికి వచ్చి చూద్దురు అని చెప్పి మదనపల్లి తీసుకొచ్చారు, చిత్తూరు డిస్టిక్. ఇక్కడికి వస్తే మేము అనుకున్న దానికంటే ఇంకా బాగుంది. ఎయిటీ ఫోర్ డేస్కి ఇంత హైట్ అను, ఈ పూత పిందె కాయ కూడా మంచి కా బాగా లెంత్ వస్తుంది, మంచి లెంత్ వస్తుంది. సీడ్ కూడా గ్రోత్, సీడ్ కూడా ఎక్కువ ఉంది వీటిలో. మంచి సీడ్ వెయిట్ వస్తుంది, కలర్ కూడా పర్లేదు బాగానే ఉంది. హైట్ బుష్ టైప్ వస్తుంది బాగా. మనం మందులు కూడా తక్కువ పడతాయి. ఈ టైపు ఎదగటం వల్ల మందు తక్కువ పట్టుద్ది, రెసిస్టెన్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు కూడా ఇది అసలు నల్లి అనేది అటాక్ కాలేదు, చాలా బాగుంది ఈ వెరైటీ.
నా పేరు బోయినపల్లి అశోక్ రెడ్డి అండి. మాది ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం ముచ్చర్ల గ్రామం. మా షాప్ రైతు డిపో. నేను గత రెండు వేల ఎనిమిది నుంచి అంటే పన్నెండు సంవత్సరాల సంది షాపు నడుపుతున్నాను.
రకరకాల కంపెనీల విత్తనాలు కూడా అమ్ముతున్నాము. ప్రజెంట్గా వచ్చేసి ప్రజ్వల సీడ్స్ వాళ్ళది టూ ఇయర్స్ నుంచి మార్కెట్లో అమ్ముతున్నాము. బాగుంది. రైతులు కూడా ఈ డబల్ టూ డబల్ సెవెన్ అనేది కలర్ బాగుందని చెప్పేసి, సైజు బాగుందని చెప్పేసి రైతులు కూడా అడిగి తీసుకుంటున్నారు. దాంతోపాటు ఈ లాస్ట్ ఇయర్ త్రిబుల్ ఆర్ అనే వెరైటీ ఇచ్చాం, వైరస్ టాలర్, అది కూడా చాలా బాగుంది. చిక్కటి కాపు. ఈ నల్లిని కూడా తట్టుకొని కొద్దిగా ముదిరేసిన తోటలు తట్టుకొని పన్నెండు నుంచి పదిహేను పద్దెనిమిది క్వింటాల దాకా వచ్చింది, పర్వాలేదు. ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే ఆర్ఎండికి కూడా తీసుకొచ్చారు. ఆర్ఎండిలో ఇవాళ రెండు నెలల మొక్క, ఇది రెండు నెలల మొక్క కూడా ఆర్ఎండిలో చూస్తే కాయ సైజు కానీ ఫ్లవర్ కానీ ఈ స్ట్రక్చర్ కానీ బాగుంది. దీన్ని ఇట్లాగే మెయింటైన్ చేస్తే మార్కెట్లో ఇంకా ఇది బాగా పాపులేషన్ అవుతుంది. ఈ ఆర్ఎండికి సార్ వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి చూసాము, చాలా బాగుంది. మిగతా డీలర్స్ కూడా వచ్చారు. మిగతా డీలర్స్ రెండు జిల్లాల నుంచి వచ్చారు, బాగుంది. వాళ్ళు కూడా అభిప్రాయాలు ఏమి వ్యక్తం చేశారంటే సైజు బాగా వచ్చింది, కాయ కింది నుంచి బాగా వస్తుంది. కొద్దిగా దీనికి మందులు కూడా పెట్టుబడి తక్కువ, ఫర్టిలైజర్ అనేది తక్కువ వేసుకుంటే మంచి ఇంకా ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎక్కువ వేసుకోవడం అనేది అంటే చెట్టు బాగా పెరిగేసి లోపల గాలి ఆడక కాయ ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. దీనికి మందులు ఫర్టిలైజర్ తక్కువ వేసుకుంటే దిగుబడి ఎక్కువ వద్దని చెప్తున్నారు.
నమస్తే అండి, పేరేం పేరు సార్?
నమస్తే అండి. బద్దిగం రాజగోపాల్ రెడ్డి అండి.
ఆహా. ఏ ఊరండి?
ముప్పాల మండలం దమ్మాలపాడు గ్రామం, పల్నాడు జిల్లా అండి.
ఓకే.
నేను ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మిర్చి పండిస్తున్నాను.
ఆ.
నాకు ఫార్టీ టూ ఇయర్స్. అయితే ఒక టెన్ ఇయర్స్ నుంచి మాత్రం తేజ రకాలు పండిస్తున్నాను అండి.
ఆ.
తేజ రకాల్లో ఇప్పుడు వాటికి చూసి నేను నేను వేసిన అనుభవం బట్టి చెబుతున్నాను.
ఆ.
ప్రజ్వల సీడ్స్ వాళ్ళ వారి డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అనే రకం మాత్రం ఈ సంవత్సరం బాగా ఉంది. నేను ప్లాంటేషన్ చూశాను.
ఆ.
ఇది దగ్గ మాత్రం వేసుకోవాల్సిన విత్తనాలు రైతుగా బాగా ఈ సంవత్సరం నల్లి అవి లేవు. ప్రస్తుతానికి చూసిన వాటికి నేను ఇప్పుడు ఇక్కడ ప్లాంటేషన్లో ఉన్నాను.
ఉమ్.
బొబ్బర కూడా ఏడా కాని రాలేదు ప్రస్తుతానికి. బొబ్బర బొబ్బర్లు వేస్తాను అనుకుంటా అండి. ఇది బొబ్బర్లు వేసాను.
ఉమ్, వైట్ చాలు. ఆ, బొబ్బర్లే.
సైజు మాత్రం కాయ బాగుంది. కూలీలు ఖర్చు కూడా తగ్గింది సార్. బాగు ఈ వెరైటీ వేసుకోదగ్గ వెరైటీ వేసుకోవచ్చండి.
ఇప్పుడు మీరు చూశారు కదా, ఇప్పుడు ఎలా అనిపించింది మీకు ఇది?
నాకు బాగా అనిపించింది సార్. వేసిన నేను చెప్ కాయ సైజు బాగుంది, కనీసం
ఆ, ఇప్పుడు కాయ కాయ సైజు కానీ మీకు క్వాలిటీ పరంగా
క్వాలిటీ బాగుంది, సైజు బాగుంది, కలరు మార్కెట్లో కూడా హై రేట్లో పడే డీలక్స్ టైప్లో వచ్చేస్తుంది సార్.
ఆ,
పై కంటా కూడా కాయ ఏం తేడా లేకుండా కింద ఎలా ఉందో పైనుంచి పై కాపు కూడా అలానే ఉంది.
ఓకే.
బాగుంది సార్, వెరైటీ వేసుకోవచ్చు.
నమస్తే అండి, మాది గుంటూరు జిల్లా వినుకొండ. ఇక్కడ మదనపల్లి వచ్చున్నాం ఇప్పుడు. ప్రజ్వల్ సీడ్స్ వారి ఆర్ఎండి విజిట్ కోసం డీలర్లు నర్సరీ వాళ్ళని పిలిచి చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి తేజ రకాలు, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ కొత్త వెరైటీ అది. అది కాయ సైజు బాగా ఉంటుంది, కలర్ బాగా ఉంటుంది, మార్కెట్లో మంచి రేట్ అమ్ముతుంది. తర్వాత double seven double seven Teja రకం, double nine double nine Teja రకం. ఎన్ని రకాలు కూడా మేము ఆల్రెడీ ఇంతకుముందు చూసున్నాం, చాలా బాగున్నాయి. ఇప్పుడు కూడా మార్కెట్లో వేసుకోవడానికి ఈ ఆర్ఎండి చూపించడం జరుగుతుంది. ఈ ఆర్ఎండిలో కూడా పర్ఫెక్ట్గా ఎక్కడ ఏ కేడీ లేకుండా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. వచ్చిన డీలర్లు కానీ నర్సరీ వాళ్ళు కానీ అన్నీ చెక్ చేసుకున్నారు. ఈ కంపెనీలో ఏ వెరైటీ ఇచ్చినా ధైర్యంగా వేసుకోవటానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ధైర్యంగా వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క కంపెనీలు కూడా ఆర్ఎండి వేసుకుంటారని చెప్తారు. కానీ ఆర్ఎండికి తీసుకెళ్ళి చూపించటం, అక్కడ వెరైటీలు ఎలా ఉన్నాయి, వేరే వెరైటీ ఏమైనా వస్తున్నాయా, వేరే మొక్కలు ఏమైనా వస్తున్నాయా అనేది చూసుకోవటం అనేది చూపించడం తక్కువగా ఉంటుంది. కాబట్టి చూసిన తర్వాత డీలర్లు అమ్ముకోవటానికి ధైర్యంగా అమ్ముకోవచ్చు, తర్వాత రైతులు కూడా ధైర్యంగా వేసుకోవచ్చు. ఈ డబుల్ ఎయిట్ డబుల్ ఎయిట్ అనేది ఆల్రెడీ మేము చూసాము, చాలా బాగుంది వెరైటీ. నర్సరీల్లో నారు పోసుకున్నారు, మరలా వాళ్ళు ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. తర్వాత double nine double nine Teja రకం, double seven double seven Teja రకం, ఇవి కూడా చాలా బాగున్నాయి, వేసుకోవటానికి చాలా అనుకూలంగా ఉంది, కలర్ బాగుంది, మార్కెట్లో మంచి రేట్ అమ్ముతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం నల్లి తాకిడి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ నల్లిని కూడా కొంత తట్టుకోవటానికి అవకాశం ఉంది. హైట్ బాగా వస్తుంది, చెట్టు బాగా గుబురుగా వస్తుంది, కాయ సైజు బాగా ఉంటుంది. దీంట్లో బ్యాడిగి రకాలు కూడా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. వేసుకోవటానికి అందరూ రైతులు అన్ని రకాలు వేసుకోవటానికి అనుకూలమైన వెరైటీలు ఉన్నాయి. ఆర్ఎండి చూయించి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి సీడు ఇస్తామని ప్రజ్వల్ సీడ్స్ వారు ఎంతో దూరం నుంచి ఇక్కడ ఆర్ఎండి మదనపల్లి తీసుకొచ్చారు, చూశారు. డీలర్లందరూ కూడా హ్యాపీగా వెళ్ళిపోయారు. ధైర్యంగా అమ్ముకోవటానికి, రైతులు కూడా ధైర్యంగా వేసుకోవటానికి అనుకూలమైన వెరైటీ ఉంది. నమస్కారం, ధన్యవాదములు.
నమస్తే అండి, నా పేరు రాజ్ కుమార్, మహబూబాబాద్ జిల్లా బల్పాల గ్రామం, కురవి మండలం. ప్రజ్వల్ సిర్వారి ఇవాళ డీలర్ మీట్ జరిగింది. అంటే ఈ ఇత్తనం ఎలాగున్నది, కంపెనీ స్టాండర్డ్ ఏంది, కంపెనీ గ్రోత్ ఏంది అంటే సంవత్సరానికి కొన్ని కంపెనీలు వస్తున్నాయి పోతున్నాయి. అదేవిధంగా ఈ కంపెనీ అలా కాకుండా ఓన్ ఆర్ఎండి విజిట్ చేయడం జరిగినది. దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ డీలర్స్ వచ్చి కొత్త కొత్త వెరైటీ, కొత్త లైన్స్ చూపించడం జరిగిందండి. ఇందులో భాగంగా ఇవాళ త్రిబుల్ ఆర్ అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాం మార్కెట్లో, ఈ సంవత్సరం కూడా ఇస్తున్నారు. అదేవిధంగా దీంట్లో ఇంకో కొత్త వెరైటీ అంటే అశ్విన్, అంటే ఆ లైన్స్ దగ్గర దగ్గర మనకు వైరస్ టాలరెంట్ అండి.
మనం లాస్ట్ ఇయర్ కూడా త్రిబుల్ ఆర్ అమ్మడం జరిగినది. త్రిబుల్ ఆర్ అమ్మినాక మనకు మంచి ఉత్సాహం వచ్చింది. అంటే రైతులకు ఇవ్వడం ద్వారా మనకు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు నల్లిని తట్టుకొని పండడం జరిగినది. ఈ ట్రిబుల్ ఆర్ వచ్చేసి మనకు ఐదు నుంచి ఐదున్నర ఫీట్లు వస్తుందండి. అంటే ఏపుగా రాకుండా ఎడల్పు వస్తుంది. అంటే ఒక్కటే మొక్క వేయాలి. ఎకరానికి వచ్చేసి తొమ్మిది వేల మొక్కలు వేసుకోవాలి. అంటే తొమ్మిది నుంచి పది ప్యాకెట్లు వేసుకోవడం వలన తొమ్మిది నుంచి పదివేల మొక్కలు వేసుకుంటే మనకు ఇంకా మంచి దిగుబడి వస్తుంది.
ఈ ప్రజ్వల్ సీడ్ వాళ్ళు మనకు లాస్ట్ ఇయర్ ఇచ్చిన సీడ్లో డబల్ టూ డబల్ సెవెన్ కానీ, డబల్ టూ డబల్ నైన్ కానీ, త్రిబుల్ ఆర్ కానీ మార్కెట్లో మంచి రేట్ వచ్చిందండి. అలాగే ఈ వీళ్ళు ఇచ్చిన ఒక వెరైటీలో త్రిబుల్ ఆర్ అనే వెరైటీ ఉందండి. మంచి బ్రాంచెస్ వస్తున్నాయి, వచ్చాయి కూడా. అలాగే ఫ్లవరింగ్ కానీ కాయ సైజు కానీ అన్నీ యూనిఫామ్ సైజులో ఉన్నాయి. అలాగే అదేవిధంగా మనం ఎక్కువగా దీనికి బయోలో వాడకుండా కెమికల్లో వాడితే ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ కూడా మనకు ఇరవై ఇరవై ఐదు క్వింటాలు వచ్చినాయండి. అదేవిధంగా తక్కువ ఫెర్టిలైజర్ వాడితే ఎక్కువ లాభం ఉంటుంది. కావాలంటే భాస్వర నీళ్ళు ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని తగ్గించుకొని, డిఏపిని తగ్గించుకొని రైతు సోదరులు ముందుకు వెళ్ళాలని చూస్తున్నానండి. అలాగే ఒక కొత్త కొత్త వెరైటీ చెప్పారు మాకు ఇక్కడ ఆర్ఎండి విజిట్ చేస్తే డబల్ వన్ డబల్ టూ అని. అది ఎకరానికి పన్నెండు వేల మొక్కలు వేయమన్నారు. డిస్టెన్స్ మెయింటైన్ చేయమన్నారు, ముప్పై ఎనిమిది ఇరవై రెండు ఆ సైజులో మెయింటైన్ చేయమన్నారు. అది ఎరువులు కూడా తక్కువ వాడమని చెప్పారు. ఆ వెరై ఆ వెరైటీ కూడా చూడడం జరిగిందండి. అలాగే అశ్విన్ అనే కొత్త వెరైటీ ఉందండి. అది కూడా సేమ్ త్రిబుల్ ఆర్ కంటే ఇంకా బాగుంటుంది. అది కూడా మంచిగా వేసుకోవచ్చు రైతు సోదరులు. ఇక్కడ చూసినాం కాబట్టి మేము ధైర్యంగా చెప్పగలుగుతాం, ధైర్యంగా అమ్మగలుగుతామండి.
నమస్తే సార్, ప్రజ్వల్ సీడ్స్ వారి వెరైటీ అశ్విన్ అనే వెరైటీ బాగుంది, మంచి వెరైటీ. లాస్ట్ ఇయరు మంచిగానే ఒక ఎకరాకు ఫర్ ఇరవై ఐదు క్వింటాలు వచ్చేసింది. ఈసారి కూడా బాగుంది వెరైటీ. మాది మహబూబాబాద్ జిల్లా, రాఘవేంద్ర అగ్రిమాల్ వెంకటరామ థియేటర్ దగ్గర మా షాప్ ఉంటుంది. నా నా number phone number nine eight four eight three double one five three six. ఈ వెరైటీ బయో బయో కాకుండా మంచి కంపెనీ మందులు కొట్టుకుంటే బాగా వస్తుంది. ఫర్ ఎకరాకు ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై దిగుబడి వస్తుంది. మంచి వెరైటీ అనేది. దీన్ని రైతులు వేసుకుంటే జెన్యున్గా వాళ్ళు ఇది చేస్తారు. హైట్ కూడా మంచిగా నేను నా ఎత్తు నా ఎత్తులాగా హైట్ ఉన్నది. ఇది కాపు బాగా వస్తుంది. ఒకటే ఒకటే మొక్క వేయాలండి, ఒకటే మొక్క వేయాలి. ఫర్ మొక్క కూడా ఫీట్ నెల వెడల్పుతోనే వేయాలండి. ఇది అయితేనే కొంచెం మనకు దిగుబడి వస్తుంది. దగ్గర వేస్తే దిగుబడి రాదు. మంచి వెరైటీ బాగా ఉంటుంది. కాయ సైజు కూడా బాగా పొడుగు ఉంటుంది, మంచి పొడుగు ఉంటుంది. సైజు కూడా దగ్గర కాపు ఉంటుంది. మంచి వెరైటీ అండి ఇది. రైతులు కూడా బాగా వేసుకోవచ్చు. దీని దీంతో పాటు ఈ వెరైటీ కూడా లాస్ట్ ఇయర్ మన మైబాద్ దగ్గర మన ఖమ్మం ఖమ్మం అవతల మనం ఇచ్చామండి. రైతులు మంచిగా పండించిండు. పర్ ఎకరాకు ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల దాకా వెళ్ళింది. ఈసారి కూడా ఎక్కువ దిగుబడి రావ రావడానికి ఆస్కారం ఉన్నది. మంచి వెరైటీ. దీనికి ఎలాంటి బొబ్బ కానీ ఎలాంటి రోగం కానీ తట్టుకునే శక్తి బాగుంటుంది. దోమను తట్టుకునే శక్తి ఎక్కువ ఉన్నది కాబట్టి ఇది ఇందులో గింజ శాతం కూడా బాగా ఎక్కువ ఉంటుందండి. తూకం కూడా బాగా ఎక్కువ వస్తుంది. మంచి వెరైటీ, దీన్ని రైతులు వేసుకోవచ్చు.
రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా విన్నపము, నేను మదనపల్లి గ్రామానికి ఆర్ఎండి చూస్తానికి నేను వచ్చానండి. వచ్చి నేను చాలా ఆనందపడ్డాను. ప్రజల సీడ్స్ వారు ఈ యొక్క ఆర్ఎండి పెట్టారు. ఈ ఆర్ఎండి మొత్తం నేను ఏ సెగ్మెంట్కి ఆ సెగ్మెంటు నేను క్లియర్గా చూశానండి. ఈ వాతావరణం ఎండాకాలం, ఈ నెల ఇది మే నెల ఇరవయో తారీఖు అయినా కానీ ఇప్పుడు చూసిన వాతావరణానికి ఈ మిరప మంచి వర్ణంగా ముడత గిడత ఏం లేకుండా మంచి నీట్గా ఏ క్లాసుగా ఉంది. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని రకాలు మొత్తం నేను చూశానండి. ప్రజ్వల్ సీడ్స్ వారి విత్తనాలు ఫస్ట్ బ్యాడిగి రకం వచ్చేసి చంద్రిక అండి, త్రీ వన్ డబల్ ఫైవ్ ఒక రకం అండి. తర్వాత బ్యాడిగి రకం అండి, డబ్బీ బ్యాడిగి రకం Sony double five double five అండి. అది బాగా మంచి గ్రోత్ ఉందండి. అది రైతు సోదరులు అది తలా ఒక ఎకరం అయితే వేసుకోవచ్చు. మంచి నేను ఇంకా కాడ ముదిరి ఇంకా దిగుబడి అయితే ఎకరానికి ఇరవై క్వింటాల దాకా వచ్చేటట్టు ఉంది. అది వచ్చేసి దగ్గర దగ్గర నలభై వేలు దాకా కొంటున్నారండి. రైతు సోదరులు ఆ పంట కనుక వేసుకుంటే మంచి లాభదాయకంగా ఉండొచ్చు అని నేను మీకు విన్నపిస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి తేజ సెగ్మెంట్ అండి, డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ అండి. అది కూడా కాయ సైజు బాగుంది, మంచి వర్ణం బాగుంది, దిగుబడి కూడా బాగా వచ్చింది సార్. అది అది ఒక వెరైటీ అండి.